ఒకవైపు ఢిల్లీలో బాంబ్లాస్ట్ జరిగింది, మరోవైపు మనం గుడిలో తినే దేవుని ప్రసాదంలో విషం కలపడం లాంటివి చేస్తున్నారు. గుజరాత్లోని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ మన హైదరాబాద్ కి చెందిన doctor Ahmed Mohiuddin Syed Pakistan terrorist I S I S తో లింకులున్నాయని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ బయటపెట్టింది. ఇతను మరో ఇద్దరితో కలిసి రిసిన్ అనే విషాన్ని తయారు చేస్తున్నారు. అసలు ఈ రిసిన్ అంటే ఏంది? ఈ రిసిన్ అనేది క్యాస్టర్ సీడ్స్ నుంచి రిసిన్ అనే విషంగా మారుస్తారు. ఈ విషానికి అసలు స్మెల్ కూడా రాదు. అలాగే దీన్ని వాటర్లో వేసినా సరే టేస్ట్ ని మాత్రం మనం గుర్తించలేం. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ విషాన్ని తీసుకొని ఢిల్లీ, అహ్మదాబాద్, లక్నో ఈ ప్రాంతాల్లో నీటిలో కలుపుదామని ప్లాన్ చేస్తున్నారు. అలాగే గుడిలో తినే దేవుని ప్రసాదంలో ఈ విషం కలపాలని పథకం వేశారు. ఇదే గనక నిజమైతే మన దేశంలో కొన్ని లక్షల మంది చనిపోతారు. అంత డేంజర్ ఈ విషం. ఒకవైపు ఢిల్లీలో బాంబ్లాస్ట్ జరిగింది, మరోవైపు విషం కలుపుదామని ప్లాన్ చేస్తున్నారు. చదువుకున్న డాక్టర్లు ప్రాణాలు కాపాడాల్సింది పోయి ప్రాణాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇంత పెద్ద కుట్ర సమయానికి అడ్డుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే మన దేశంలో ఏం జరిగేదే ఏంటో.